అబద్ధాలు, అబద్ధాలు, వీళ్ళకు ఆహాలు అబద్ధాలు, వీళ్ళ జీవితాలే అబద్ధాలు, చట్ట ప్రకారం నేరగాళ్ళు, ఇది మాత్రమే నిజం.
నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. లక్ష్మణరావు, శ్రీలక్ష్మి అనే వ్యక్తులు ఎక్స్పైర్ అయిపోయినటువంటి, వ్యాలిడిటీ అయిపోయినటువంటి ఒక టైటిల్ ని కలెక్టర్ మిస్లీడ్ చేసి ఎలా డిక్లరేషన్ వేశారు, మరి ఆ డిక్లరేషన్ లో ఎలా ఫేక్ సిగ్నేచర్స్ వచ్చాయి అనేవి కిందటి వీడియోలో మనం చూసాం. మరి అదే డిక్లరేషన్ లో ఎన్ని అబద్ధాలు ఉన్నాయనేవి ఈ వీడియోలో మనం చూద్దాం. ఆర్ఎన్ఏ జారీ చేసిన వెరిఫికేషన్ లెటర్ టైటిల్ స్పెల్లింగ్ లో ఒక్క అక్షరం కూడా మార్పు లేకుండా డిక్లరేషన్ వేయాలి. ఒక్క అక్షరం స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చినా కూడా ఆ డిక్లరేషన్ ని ఆర్ఎన్ఐ తిరస్కరిస్తుంది. ఎందుకంటే ఒక్క అక్షరం మార్పు అనేక వివాదాలకి దారితీస్తుంది. అందువల్ల ఇది ఆర్ఎన్ఐ ఖచ్చితంగా పాటించేటటువంటి నియమం. గతంలో స్పెల్లింగ్ మిస్టేక్ కారణంగా అనేక మంది డిక్లరేషన్ తిరస్కరించడం కూడా జరిగింది. అయితే శ్రీలక్ష్మి వేసిన డిక్లరేషన్ లో టైటిల్ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి. అందువల్ల ఈ డిక్లరేషన్ ఆర్ఎన్ఐ ఖచ్చితంగా తిరస్కరించాలి. అయితే అనేక సార్లు మరి ఒక్క అక్షరం స్పెల్లింగ్ మిస్టేక్ కారణంగా అనేక డిక్లరేషన్ తిరస్కరించిన ఆర్ఎన్ఐ మరి శ్రీలక్ష్మి డిక్లరేషన్ తిరస్కరించలేదంటే ఇది గోల్మాల్ జరిగిందనే దానికి ఒక రుజువు. అలాగే కలెక్టర్ సంతకం చేసిన డిక్లరేషన్ మీద 9వ కాలంలో ఆ ఎడిటర్ ఎం లక్ష్మణరావు అని రాసి ఉంది. అయితే ఆర్ఎన్ఐ జారీ చేసినటువంటి సర్టిఫికేట్ మీద 8వ కాలంలో ఎడిటర్ ఎం శ్రీలక్ష్మి అని ఉంది. చట్ట ప్రకారం కలెక్టర్ పంపిన డిక్లరేషన్ లో పేర్కొన్న ప్రకారం మాత్రమే ఆర్ఎన్ఐ సర్టిఫికేట్ ఇవ్వాలి. మార్పులు చేర్పులు చేయకూడదు. అలా మార్పులు జరగడం వెనుక శ్రీలక్ష్మి, లక్ష్మణరావుల మరి చట్టవిరుద్ధ లంచాల భాగోతం ఉన్నది అని చెప్పేసి తేలుతుంది. అలాగే కలెక్టర్ సంతకం చేసిన డిక్లరేషన్ మీద 8వ కాలంలోను, అలాగే ఆర్ఎన్ఐ సర్టిఫికేట్ లో 9వ కాలంలోను ప్రింటింగ్ అయ్యే ప్రిమిసెస్ చిరునామా Sai Vaishnavi graphics 1-1/4E Habib complex Balanagar అని ఉంది. ఇది పూర్తిగా బోగస్ చిరునామా. 1-1/4E Habib complex ఉన్నది బాలానగర్ హైదరాబాద్ 42లో కాదు, ఫతేనగర్ హైదరాబాద్ 18లో. ఇది సాయి వైష్ణవి గ్రాఫిక్స్ కాదు, శ్రీ వైష్ణవి గ్రాఫిక్స్. అది ప్రింటింగ్ ప్రెస్ కాదు, స్క్రీన్ ప్రింటింగ్ షట్టర్. అది ఈ నెంబర్ పై ఉన్న చిన్న షట్టర్ లో ప్రింటింగ్ ప్రెస్ పట్టదు. చిన్న షట్టర్ లో సునీల్ సింగ్ అనే వ్యక్తి స్క్రీన్ ప్రింటింగ్ చేసుకుంటున్నాడు. దాని పేరు శ్రీ వైష్ణవి గ్రాఫిక్స్, అంతేగాని సాయి వైష్ణవి గ్రాఫిక్స్ కాదు. దీనిలో ప్రింటింగ్ ప్రెస్ పట్టే జాగా కూడా లేదు. ఒకప్పుడు శ్రీలక్ష్మి భర్త లక్ష్మణ్ రావు స్క్రీన్ ప్రింటింగ్ చేసుకుని బతికేవాడు. ఆ సమయంలో సునీల్ సింగ్ తో స్నేహం కుదిరింది. ఆ స్నేహాన్ని అలుసుగా తీసుకుని సునీల్ సింగ్ కూడా తెలియకుండా ఈ చిరునామాని ఇచ్చాడు లక్ష్మణరావు శ్రీలక్ష్మి. రాష్ట్రం ఏర్పాటు కాకముందే తెలంగాణ రాష్ట్రం పేరు మీద వెరిఫికేషన్ కోడ్ ఉంది. 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే 2012లో జారీ అయిన వెరిఫికేషన్ లెటర్ కి సంబంధించి తెలంగాణ అని చెప్పేసి ఉంది.
మరి ఇది కూడా అనుమానాస్పదంగా ఉంది. అలాగే టైటిల్ రిజిస్ట్రేషన్ చేయించాలనుకున్న ఎవరైనా సరే ఆర్ఎన్ఐకి ముందుగా వెరిఫికేషన్ లెటర్ జారీ చేసింది. ఆ లేఖలో టైటిల్కి సంబంధించి కొన్ని నిబంధనలు విధిస్తుంది. వాటిలో రూల్ నెంబర్ 6లో టైటిల్ పదాలన్నీ ఒకే ఫాంట్ సైజులో ఉండాలని ఉంటుంది. ఒకవేళ కొన్ని పదాలు ఏమైనా చిన్నవి చేస్తే కనుక 25% మించి రెడ్యూస్ చేయకూడదు అని ఉంటుంది. శ్రీలక్ష్మికి ఆర్ఎన్ఐ పంపిన మరో ప్రత్యేక లెటర్లో కూడా ఈ విషయం సూచించింది. ధర్మ ప్రచారం ఆశయం, ధర్మ పరిరక్షణ కర్తవ్యం పదాలని ఏదో స్లోగన్ అనుకునేలా చిన్నగా ప్రచురించి ఆలయదర్శిని అనే పదాలు పెద్ద సైజులో ప్రచురిస్తున్నారు. అంటే ఈ పత్రిక టైటిల్ ఆలయదర్శిని అని మాత్రమే అనుకోవాలి అన్నదే లక్ష్మణరావు శ్రీలక్ష్మి మోసపూరిత ఉద్దేశం. నిజానికి ఆలయదర్శిని అనే టైటిల్ వేరే వారి పేరు మీద ఆర్ఎన్ఐలో రిజిస్టర్ అయి ఉంది. అలాంటప్పుడు లక్ష్మణరావు శ్రీలక్ష్మి ఇలా ప్రచురించడం చట్టవిరుద్ధం. కలెక్టర్ సంతకం చేసిన డిక్లరేషన్ లోను, ఆర్ఎన్ఐ సర్టిఫికేట్ లోను పత్రిక ప్రింటింగ్ అయ్యే ప్రిమిసెస్ చిరునామా Sai Vaishnava graphics 1-1/4E Habib complex Balanagar అని చెప్పి ఉంది. అయితే పత్రికలో మాత్రం printed at Sai Tirumala printers opposite Panthus showroom Chikkadpally Hyderabad అని చెప్పి ప్రచురిస్తున్నారు. నిబంధనల ప్రకారం ఇలా చేయకూడదు. ఒకవేళ ప్రింటింగ్ ప్రెస్ మార్చినట్లయితే ముందుగా ఆర్ఎన్ఐకి ప్రింటింగ్ ప్రెస్ తరఫున డిక్లరేషన్ వేయాలి. మరి ఈ నిబంధనలు ఏవి కూడా పాటించకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు లక్ష్మణరావు శ్రీలక్ష్మి. ఇది చట్ట విరుద్ధం. ఆర్ఎన్ఐ సర్టిఫికేట్ మీద తెలంగాణ తెలుగు టెల్టెల్ అని ఉంటే మరి వీళ్ళు వేస్తున్నటువంటి పత్రికలో ఏపీటెల్ అంటే ఆంధ్రప్రదేశ్ తెలుగు అని చెప్పి మార్చి రాస్తున్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు లక్ష్మణరావు శ్రీలక్ష్మిల ఉద్దేశం. ఆర్ఎన్ఐ జారీ చేసిన సర్టిఫికేట్ మీద ఏటన్న కాలంలో ఎం శ్రీలక్ష్మి ఉంది. ప్రచురించే పత్రికలో మాత్రం ఎడిటర్ ఎం లక్ష్మణరావు అని చెప్పి వేసుకుంటున్నాడు. ఇది నిబంధనలకు విరుద్ధం, చట్ట విరుద్ధం. ఈ అన్ని విషయాలను చూస్తే ఆర్ఎన్ఐ కార్యాలయంలో లంచాలు ఇవ్వడం వల్లే ఈ సర్టిఫికేట్ సృష్టించారని చెప్పి రుజువు అవుతుంది. ఇలా సృష్టించినటువంటి సర్టిఫికెట్ ని అడ్డం పెట్టుకుని ఏ విధంగా వ్యాపారాన్ని ఈ లక్ష్మణరావు శ్రీలక్ష్మి కొనసాగిస్తున్నారు అన్న విషయం రేపటి వీడియోలో చూద్దాం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
వీళ్ళకు ఆహారం అబక్కాలో, నిన జీరగాలే అపక్కాలు. చట్ట ప్రకారం మేరుదాళం, ఇది మాత్రమే విషం.